హలో పెద్ద మనుషులు, వ్యాపారులు మరియు పెట్టుబడిదారులు. సమాచారం మరియు విశ్లేషణాత్మక సేవ మీతో సన్నిహితంగా ఉంది GURU.Markets. కంపెనీ గురించి కొంత సాధారణ సమాచారంతో ప్రారంభిద్దాం. అవసరమైతే మీరు దానిని ఆపవచ్చు. మీరు పరిశోధించబడుతున్న సంస్థ యొక్క ప్రతి పారామీటర్ను వివరంగా చూడవచ్చు. మేము సంస్థ యొక్క ప్రస్తుత పనితీరును పోల్చి చూస్తాము. PepsiCo Inc టికర్ PEP. ఈ సమీక్ష సమాచారం ఆధారంగా మే ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు వర్గీకరణ ద్వారా GURU.Markets company PepsiCo Inc ఉపవర్గానికి చెందినది. బెవరేజెస్ ఇరవై ఐదు సంస్థలు పోలికలో పాల్గొంటాయి. ఇది చాలా ప్రతినిధి. సందేహాస్పద కంపెనీకి మొత్తం స్కోర్ పది పాయింట్లలో సున్నా పాయింట్ ఐదు. ఉపవర్గానికి సగటు ఫలితం సున్నా పాయింట్ ఆరు పాయింట్లు. మీరు దీన్ని చాలా విస్తృత దృక్కోణం నుండి చూస్తే, మొత్తం ఆస్ స్టాక్ మార్కెట్ ఫ్రేమ్వర్క్లో మొత్తం స్టాక్ మార్కెట్ మొత్తం సగటు స్కోర్ ఒకటి పాయింట్ తొమ్మిది అని మనం చూడవచ్చు. కంపెనీ స్కోరు సున్నా పాయింట్ ఐదు పాయింట్లకు వ్యతిరేకంగా PepsiCo Inc కంపెనీ స్టాక్ ధర యొక్క కదలికను పోల్చడం ద్వారా PepsiCo Inc మరియు ఉపవిభాగం కంపెనీలు. మేము పన్నెండు నెలలకు పైగా షేర్లను చూస్తాము. PepsiCo Inc మైనస్ ఇరవై ఎనిమిది పాయింట్ ఆరు శాతం మార్పును చూపించింది. ఉపవర్గంలో ధర మార్పులకు వ్యతిరేకంగా రెండు పాయింట్ మూడు శాతం. Company market capitalization PepsiCo Inc విలువ నూట డెబ్బై ఏడు డాలర్ల ముప్పై ఏడు సెంట్లు బిలియన్లు. ఏడు వందల నలభై ఏడు డాలర్లు బిలియన్ల మార్కెట్ క్యాపిటలైజేషన్తో ఉపవర్గం విలువ ఒకటి ఐదు బిలియన్లు. PepsiCo Inc ఇరవై మూడు పాయింట్ ఏడు నాలుగు ఐదు శాతం వాటాను కలిగి ఉంది మరియు ఉపవర్గంలోని నాయకులలో ఒకరు. కంపెనీ పుస్తక విలువ పద్దెనిమిది డాలర్ల ఇరవై ఆరు సెంట్లు బిలియన్లుగా అంచనా వేయబడింది. నూట ఇరవై నాలుగు డాలర్లు బిలియన్ల బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్తో ఉపవర్గం విలువ నూట ఇరవై నాలుగు డాలర్లు బిలియన్లు. PepsiCo Inc ఖాతాలు పద్నాలుగు పాయింట్ ఆరు తొమ్మిది ఎనిమిది శాతం. మార్కెట్ మరియు బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ యొక్క షేర్లను పోల్చడం ద్వారా మనం ఈ క్రింది వాటిని చూడవచ్చు. ఆక్రమించిన వాటా PepsiCo Inc stock market capitalization assessment విషయంలో ఉపవర్గంలో ఇరవై మూడు పాయింట్ ఏడు నాలుగు ఐదు శాతం. పుస్తకం విలువ పద్నాలుగు పాయింట్ ఆరు తొమ్మిది ఎనిమిది శాతం.
ఇది మార్కెట్ విలువ వాటా కంటే ముప్పై ఎనిమిది శాతం తక్కువ. మార్కెట్ యొక్క కంపెనీ వాటా మూల్యాంకనం మరియు ఉపవర్గం యొక్క బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ చెడ్డది మైనస్ ఒకటి పాయింట్. కంపెనీ రుణ బాధ్యతలు నలభై ఎనిమిది రెండు రెండు ఐదు బిలియన్లు. పుస్తక విలువకు రుణం ఈక్విటీలో రెండు వందల అరవై నాలుగు పాయింట్ ఒకటి శాతం. కంపెనీ రుణ రేటింగ్ చాలా చెడ్డది మైనస్ రెండు పాయింట్లు. కంపెనీ మార్కెట్ ధర మరియు లాభాల నిష్పత్తి పద్దెనిమిది పాయింట్ తొమ్మిది. ఇరవై మూడు పాయింట్ ఎనిమిది ఉపవర్గంలో సగటుతో ఇది ఉపవర్గంలోని సగటు కంటే ఇరవై ఒక్క శాతం తక్కువ. ఉపవర్గంలోని కంపెనీలతో పోలిస్తే ధర మరియు ఆదాయాల నిష్పత్తి మంచిది ఒకటి పాయింట్. గత పన్నెండు నెలల లాభం తొమ్మిది వేల మూడు వందల డెబ్బై రెండు డాలర్లు మిలియన్లు. తదుపరి పన్నెండు నెలల ఫార్వార్డ్ ఆదాయాలు తాత్కాలికంగా పదకొండు వేల నాలుగు వందల డెబ్బై ఒకటి డాలర్లు మిలియన్లుగా అంచనా వేయబడ్డాయి. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చి చూస్తే భవిష్యత్ లాభ సూచికల అంచనా మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. కంపెనీ విలువ మరియు రాబడి నిష్పత్తి ఒకటి పాయింట్ తొమ్మిది. ఉపవర్గంలో సగటు రెండు పాయింట్ ఏడు. ఇది ఉపవర్గం సగటు కంటే ముప్పై శాతం తక్కువ. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే కంపెనీ మార్కెట్ ధర మరియు ఆదాయ నిష్పత్తి యొక్క మూల్యాంకనం మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. గత పన్నెండు నెలల ఆదాయం తొంభై ఒక్క వేల ఐదు వందల నలభై డాలర్లు మిలియన్లు. రాబోయే పన్నెండు నెలల భవిష్యత్తు ఆదాయం ఒకటి సున్నా ఎనిమిది కొమ్మా రెండు తొంభై మిలియన్లుగా అంచనా వేయబడింది. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే భవిష్యత్ అమ్మకాల వాల్యూమ్ల అంచనాల అంచనా మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. అమ్మకాల మార్జిన్ పది పాయింట్ రెండు శాతం, ఉపవర్గానికి సగటు పదకొండు పాయింట్ రెండు శాతం. ఉపవర్గం సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం ఒకటి శాతం. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే మార్జినాలిటీ అంచనా పాస్ చేయదగినది సున్నా పాయింట్లు. సిబ్బంది సంఖ్య ద్వారా ఉపవర్గంలో కంపెనీ వాటా ముప్పై ఒక్క పాయింట్ రెండు ఐదు ఐదు శాతం. ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే ముప్పై రెండు శాతం ఎక్కువ. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి మూలధనం మొత్తం ఐదు వందల యాభై ఆరు వేల డాలర్లు. ఉపవర్గంలో ఏడు వందల ముప్పై రెండు వేల డాలర్లు ఉన్నాయి. ఉపవర్గం సగటు మరియు సంస్థ పనితీరు మధ్య వ్యత్యాసం ఇరవై నాలుగు శాతం.
ఉపవర్గ సూచికలతో పోలిస్తే ఒక్కో ఉద్యోగికి కంపెనీ మార్కెట్ మూలధన అంచనా మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. ఒక్కో ఉద్యోగికి కంపెనీ లాభం ఇరవై తొమ్మిది నాలుగు వేలు. ఉపవర్గంలో సగటు ముప్పై ఎనిమిది వేలు. మరియు ఉపవర్గంలో సగటు మరియు కంపెనీ సూచికల మధ్య వ్యత్యాసం ఐదు శాతం. ఉపవర్గంలోని సూచికలతో పోలిస్తే వ్యక్తిగత ఉద్యోగికి లాభం యొక్క మూల్యాంకనం పాస్ చేయదగినది సున్నా పాయింట్లు. ప్రతి ఉద్యోగికి సంస్థ యొక్క ఆదాయం రెండు వందల ఎనభై ఏడు డాలర్లు వేలు. ఉపవర్గంలో రెండు వందల డెబ్బై ఐదు వేల డాలర్లు. ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం నాలుగు శాతం. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చి చూస్తే ఒక్కో ఉద్యోగికి ఒక్కొక్క ఉద్యోగికి కంపెనీ ఆదాయం మూల్యాంకనం మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. అమ్మకానికి ఉన్న షేర్లు ఒకటి పాయింట్ ఆరు శాతానికి అనుగుణంగా ఉంటాయి. ఉపవర్గానికి సగటు ఒకటి పాయింట్ ఆరు శాతం. ఇది చిన్న స్క్వీజ్కి సూచన. సాంకేతిక సూచిక ఆర్ఎస్ఐ పద్నాలుగు కంపెనీకి ముప్పై ఆరు శాతం స్థాయిని చూపుతుంది. PepsiCo INC. ఉపవర్గంలో ఆర్ఎస్ఐ స్థాయి పద్నాలుగు నలభై తొమ్మిది శాతం. కంపెనీ అసలు షేరు ధర సుమారు నూట ఇరవై తొమ్మిది డాలర్లు. కంపెనీ షేర్ల ఏకాభిప్రాయ ధర లక్ష్యం దాదాపు నూట నలభై ఏడు డాలర్లు. వాస్తవ ధర యొక్క డైనమిక్స్ మరియు ఏకాభిప్రాయ సూచన సుమారు పద్నాలుగు శాతం. మీకు అందుబాటులో ఉన్న ఆర్డర్ల పట్టికకు వెళ్దాం. దానికి లింక్ పిన్ చేసిన కామెంట్లో ఉంది. ఆర్డర్ పట్టిక మూల్యాంకన సమాచార వ్యవస్థ ద్వారా ఇచ్చిన సీజన్లో బహిరంగంగా తీసుకున్న అన్ని నిర్ణయాలను కలిగి ఉంటుంది. GURU.Markets ఆర్డర్ టేబుల్కి యాక్సెస్ ఉచితం మరియు ఓపెన్ పిన్ చేసిన వ్యాఖ్యలో లింక్. కంపెనీ సెక్యూరిటీల విశ్లేషణ ఫలితంగా PepsiCo INC సమాచారం మరియు మూల్యాంకన వ్యవస్థ GURU.Markets కింది నిర్ణయం తీసుకోబడుతుంది. ప్రస్తుత వీడియో స్థూలదృష్టి అయినందున ఒప్పందాన్ని తెరవవద్దు. ఈ వీడియోను వీక్షించినందుకు మరియు సమాచారం మరియు సూచన వ్యవస్థను ఉపయోగించినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. GURU.Markets.